నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మా నాన్న గొప్ప మనసు. రాత్రి 9 అవుతుంది. నాన్న భోజనానికి కూర్చున్నారు. ఆయన రాత్రిపూట అన్నం మానేసి చాలా రోజులైంది. ఒక చపాతీ, గ్లాసుడు పాలు మాత్రమే తీసుకుంటున్నారు. అమ్మ చపాతీ పెట్టి పళ్ళెంలో కూర వేస్తోంది నాన్నతో ఏదో మాట్లాడుతూ. ఆ పళ్ళెం వైపు చూశాను. చపాతీ కాస్త మాడింది. నాన్న తినేదే కొంచెం, అది కాస్త మాడింది. ఇప్పుడు ఆయన అమ్మనేమంటారోనని భయపడ్డాను. కానీ ఆయన ఏమీ అనకుండా నాకు కబుర్లు చెప్పుతూ ఆ చపాతీ తినేసి ఆయన చేతులు కడుక్కునేటప్పుడు అమ్మ అంది, ఏంటో ఇవాళ మంట ఎక్కువ పెట్టినట్టున్నాను, రొట్టె మాడిపోయింది. మళ్ళీ చేయబోయే లోపే మీరు భోజనానికి వచ్చేశారు, అందుకే అదే వడ్డించేశాను. అలా బాగా కాలిన చపాతీ అంటే నాకు చాలా ఇష్టం, నువ్వే ఎప్పుడూ పెట్టవు అంటూ నాన్న నవ్వుతూ బదిలిచ్చారు. నాకేమీ అర్థం కాలేదు. నాన్న ఇవతలకి వచ్చాక అడిగాను, చపాతీ నల్లగా మాడిపోయింది కదా నాన్న, నీకు నిజంగానే అట్లాంటిది ఇష్టమా? ఆయన నన్ను ఒడిలోకి తీసుకొని ఏమన్నారో తెలుసా? ఇంటి పనుల్లో మీ అమ్మ రోజంతా తీరిక లేకుండా కష్టపడుతూ ఉంటుంది. ఆ అడావుల్లో చపాతీ మాడింది. ఈ పూటకి దాన్ని తినడం వల్ల నాకు పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. అదే అమ్మ కోప్పడితే ఆ బాధ తను ఎప్పటికీ ఉండిపోతుంది కదా. అయినా అవతలి వారి మనసులో తప్పులెంచడం మొదలు పెడితే ఏ బంధాలు కూడా నిలబడవు. ఎప్పుడు కూడా అమ్మను సూటిపోటి మాటలతో బాధ పెట్టడం ఎందుకు? అమ్మ ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంటుంది. ఆ పొరపాట్లను కూడా మనము ఎప్పుడు అంటూ ఉండడం ఎందుకు అని నేను అనలేదు అన్నాడు. అప్పుడు నాన్న మనసు నాకు చాలా గొప్పగా అనిపించింది. మీకు కూడా మీ నాన్న మనసు గొప్పగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.